ఓం శ్రీ గాయత్రి మాతాకు జై. గాయత్రి మాత వారి దీవెనలు మనందరికీ అందించి ఈ కొత్త కొత్త పదాలతో గాయత్రి చాలి చాలీసాని మనకు అందించడం జరిగిందండి. ఈ చాలీసాని మనం ఇప్పుడు అందరం పాడుకుందాం. ఓం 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 శ్రీ గాయత్రి మాత, పంచముఖ రూపం నీదే కాదా, శాంతి నొసగే చల్లని తల్లివి, నీ శక్తే అఖండమై వెలిగినది. నీ రూపం మాకు మంగళమవని, గాయత్రి నీ పిలుపే మమ్ముల పలకని, ప్రణవ మంత్రమే నీ నామం, స్వాహ అంటూ చేసిన నీ హోమం. భూర్భువస్వః అంటూ ఓ జననీ, కలిమిలేమిలో సంపద అవని, అక్షరమాలని అందించగరావా, శాస్త్రములే సంపదగా మాకివవా. శాశ్వతమగు నీ ప్రేమే మాకు, హంసిని మాతగ దర్శనమొసగు, హంసవాహినిగా శ్వేతవర్ణము, స్వర్ణకాంతితో వెలుగు నీ దేహము. లక్ష్మీ సరస్వతి రూపం నీవే, శాంతి నొసగు నామం నీదే, ధ్యాన మందిరాన పులకిత హోయి, దుఃఖములన్నీ బాపగరావోయి. కామధేనువుగా మనసుల్లోనా, నిరాకార రూపం మా గుండెల్లోనా, నిన్నే శరణమునంటి జోకోయి, సంకటనాశని నువ్వే మా కోయి. దుర్గా లక్ష్మీ పార్వతి తుమకాళి, భ్రుకుటి మధ్యన జ్యోతిగా వెలగాలి, నీదు మహిమలే పారన పావై, ఇవ్వాలి వరములు శారదమాతవై. దశముద్ర చేతులు మాత పునీత, గౌరీ శంకరి నీవే జానకి సీత, మహామంత్రముగా ఈ జగమాహి, మారు మ్రోగెను గాయత్రి నాహి. సుమనత సుమనస సుందరి జ్ఞాన ప్రకాశిని, ఆలించి పాలించే విద్యాదాతవి, సృష్టి అంతా నీవే భవానీ, కలతలు బాపుము ఓ కళ్యాణి.
త్రిమూర్తి రూపంగా ఓ సురజేతే, జ్ఞానము ఇవ్వమ్మ ఈ బ్రతుకులకే. నీ భక్తులకు అభయము నీవే, జనని మాత మా తోడుగనుండవే. నీ మహిమలు అపారం ఓ సుకుమారి, జయ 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 గాయత్రి భయహారీ. పూరించవమ్మ జ్ఞాన విజ్ఞానములు, నీ సముదాయములే అధికములు. నీ కేశములో నా మా క్లేశములన్నీ కరిగించుము తల్లి పూర్తిగా అన్నీ. జగతిలోన చిత్రములే తిలకించోయి, నీ సృష్టిలో భాగము ఓ సుహాయి. తుమ్హరీ శక్తి మాపై చూపమ్మా, మాతా జగదంబ నీ దర్శనమివ్వమ్మా. గ్రహ నక్షత్రములే బ్రహ్మాండములోనా, నీ ఆధీనములే ఈ భువిపైన. సకల సృష్టికి ఆధారము నీవే, పాలించి పోషించే తల్లివి నీవే. శ్రీమాతేశ్వరి ఓ దయాకరి, నీవే మా అండ జగదీశ్వరి. స్థావరమందున నీ దివ్య రూపం, తాపము తొలగే అమృత తేజం. మందబుద్ధినే మాలో తుడువు, అమృత వాక్యము పలికించు నీవు. దరిద్రనాశక దేవీ రూపా, దుఃఖము బాపుము ఓ దేవదేవా. దరిద్రనాశక దేవీ రూపా, దుఃఖము నాశము ఓ దేవదేవా. గ్రహపీడ చింతలు తుడవగరావే, గండాలు దాటించు గాయత్రి నీవే. మా సంతతితో సన్నిహితముగా సంతోషములే ఇవ్వుము గొప్పగా. పిశాచ భయములు పారద్రోలవే, యమ బాధలు నీవే దాటించవే. జోరుగా నీవే జర జరరమ్ము, ఆ పీతకు చలగ దర్శనమివ్వు. ఘనవరముల దాతవు మా తల్లి, ఘనముగ దీవించు మళ్ళీ మళ్ళీ.
జయము జయము జగదంబ భవానీ, సురలు అసురలు నీ దాసులు కాని, దేవతలందరి దీక్షవు నీవే, మా సాధనలో సఫలము నీవే. సుమనస వందిత బడభాగి, మనోమయ చింతన గృహి విరాగి, అష్టసిద్ధుల గాయత్రి మాత, నవనవనిధుల హంసిని మాత. ఋషిముని వరులకు నీవే తపస్వి, ఆర్తిగా పూజించు చింతన యోగి. జో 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 శరణము తుంహారీ, వాంఛిత ఫలములకధికారి. బలబుద్ధి విద్యా శీల స్వభావి, ధన వైభవమంతా కురిపించాలి. సకల ఉపచారములు నువ్వే అందు, సృష్టి స్థితి లయమున నిన్నే పొందు. బలబుద్ధి విద్యా శీల స్వభావి, ధన వైభవమంతా కురిపించాలి. సకల ఉపచారములు నువ్వే అందు, సృష్టి స్థితి లయమున నిన్నే పొందు. ఈ చాలీసా భక్తితో పఠించు, నీ మస్తకమున దీనిని ఉంచు. అనుదినము ఆ తల్లి కృపలను అర్పించి తిని ఈ జీవితమును. ఈ చాలీసా భక్తితో పఠించు, నీ మస్తకమున దీనిని ఉంచు. అనుదినము ఆ తల్లి కృపలను అర్పించి తిని ఈ జీవితమును, అర్పించి తిని ఈ జీవితమును. జై గాయత్రీదేవి మాతాకు జై.